Good morning guys, అందరూ ఎలా ఉన్నారు గైస్? వచ్చేసి 2025 సంవత్సరంలో వచ్చేసి వైకుంఠ ద్వార దర్శనం, తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి ఆ యొక్క తిథి ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఏ రోజున వైకుంఠ ఏకాదశి మనకి వస్తుంది, ఏ రోజున మనము భగవంతుని దర్శించుకోవాలా అనే డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాము. కానీ లాస్ట్ టైం నాకు వీడియో చేశాను ఒక 2-3 డేస్ బ్యాక్. ఆ వీడియో వచ్చేసి ఆల్రెడీ వైకుంఠ ఏకాదశికి సంబంధించి టీటీడీ వచ్చేసి ఆన్లైన్లో కొన్ని రిజిస్ట్రేషన్లు అయితే ప్రారంభించింది. అది వచ్చేసి ఓన్లీ ఫర్ టోకన్స్. అది ఏ విధంగా అంటే లక్కీ డిప్ విధానంలో వచ్చేసి వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. వైకుంఠ ఏకాదశి రోజు ఇంత మనిషి మాత్రము భగవంతుని దర్శనానికి వదలదాము అని చెప్పి వాళ్ళు లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ చేస్తారు వైకుంఠ ఏకాదశికి. సో అది ఆల్రెడీ రిజిస్ట్రేషను నవంబర్ 30కి అయిపోయింది. బట్ నిన్న అది లక్కీ డిప్పి వాళ్ళు చేస్తే దగ్గర దగ్గరగా 4 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారంట. సో అందుకోసం ఏం చెప్తున్నారంటే వాళ్ళు 4 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్న దానికి నిన్న లక్కీ డిప్ అయితే తీయలేదు. దాన్ని ఇంకొక 7వ తారీఖు వరకు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరూ కూడా పొడిగించినారు. ఆ డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము వైకుంఠ ఏకాదశి తిథి ఎప్పుడు ప్రారంభమవుతుంది ఏమి అని చూసినట్లయితే విష్ణు పురాణం ప్రకారం వచ్చేసి పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల ఆ ఇంట్లో సిరి సంపదలు నెలకొంటాయని, మోక్షం లభిస్తుంది అని నమ్మకం, ప్రగాఢ నమ్మకం. అది కూడా ఎప్పుడు వైకుంఠ ఏకాదశి రోజు విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి పూజలు చేసినప్పుడు. అదే ఉత్తర ద్వార దర్శనం కూడా చేయొచ్చు ఆ రోజు. ఆ రోజే ఉత్తర ద్వార దర్శనం కూడా చేపిస్తారు. అలాగే విష్ణు భక్తికి ప్రతీక జాగారం అని చెప్తారు. విష్ణు యొక్క భక్తికి ప్రతీకగా మనం జాగారం చేయాలని చెప్తారు. వైకుంఠ ఏకాదశి రోజు రాత్రి శ్రీమన్నారాయణ నామ సంకీర్తనలతో, భజనలతో, భగవద్గీత కథలతో కాలక్షేపం చేస్తూ జాగరణ చేయడం వలన మోక్షం పొందవచ్చు వైకుంఠ ఏకాదశి రోజు, ఓకేనా అని శాస్త్రం చెబుతుంది. ఈ నేపథ్యంలో వైకుంఠ ఏకాదశి 2025 డిసెంబర్లో వచ్చేటటువంటి తేదీలు, ఆ వైకుంఠ ఏకాదశికి ఉన్నటువంటి విశిష్టత, ఆ వైకుంఠ ఏకాదశి తిథి యొక్క ప్రారంభ విషయాలు, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ శేష తల్పంపై శయనించేటటువంటి, శేష తల్పం అంటే పాముల యొక్క పడగల కింద పనుకునేటటువంటి భగవంతుడా అని అర్థము, ఓకేనా. శయనించే విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి వైకుంఠానికి తరలి వెళ్ళి ముక్కోటి దేవతలు కలిసి స్వామివారు భూలోకానికి వచ్చే శుభ సందర్భమే ఇది. అంటే వైకుంఠ ఏకాదశి రోజు ముక్కోటి దేవతలు వైకుంఠానికి వెళ్ళి స్వామివారిని భూలోకానికి తోడుకొచ్చేటటువంటి శుభ సందర్భం ఇది.
ఈ వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన ఈ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని ప్రతీతి. అంతేకాకుండా వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు దీన్ని. ఈరోజు శ్రీ మహావిష్ణువు దర్శనం తర్వాత స్వామివారికి పూజ చేసి ఉపవాసం ఆచరిస్తే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది నమ్మకం. ఈ వైకుంఠ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తుంటారు. వైకుంఠ ఏకాదశి తిథి చూస్తే తెలుగు పంచాంగం ప్రకారం ఈ వైకుంఠ ఏకాదశి తిథి డిసెంబర్ 30వ తారీఖున మంగళవారం ఉదయం 7 గంటల 51 నిమిషాలకు ప్రారంభమై డిసెంబర్ 31వ తేదీ బుధవారం తెల్లవారుజామున 5 గంటల 1 నిమిషాలకు ముగుస్తుంది. ఈ సూర్యోదయ తిథిని అనుసరించి ఈ వైకుంఠ ఏకాదశి 2025వ సంవత్సరంలో పండుగను మంగళవారము డిసెంబర్ 30వ తారీఖున జరుపుకోవాలని పంచాంగకర్తలు అయితే సూచిస్తున్నారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజునే తెల్లవారుజామున 3:30 గంటల నుంచి వైష్ణవాలయంలో వచ్చేసి ఉత్తర ద్వార దర్శనం అయితే ప్రారంభమైపోతుంది. ఇంకా ముక్కోటి ఏకాదశికి ఉండేటటువంటి విశేషం చూస్తే ఈ వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహన రూపమై 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగి వచ్చి భక్తులకు దర్శనమిస్తారంట. కాబట్టి ఈ పర్వదినానికి ముక్కోటి ఏకాదశి అని పేరు. అంటే ముక్కోటి ఏకాదశి రోజు గరుడ వాహనం పైన ఎక్కి శ్రీ మహావిష్ణువు భూలోకానికి వస్తాడు. ముక్కోటి దేవతలు, శ్రీ మహావిష్ణువు అందరూ. సో అందుకే దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశి తిథులతో సరి సమానమైనటువంటి పవిత్రతను కలిగి ఉన్నందువలన దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. అంతేకాకుండా మహాభారత యుద్ధంలో వచ్చేసి శ్రీకృష్ణుడు భగవద్గీతను అర్జునుడికి ఈ ముక్కోటి ఏకాదశి రోజునే ఉపదేశించాడని కూడా భక్తుల యొక్క నమ్మకం అంట. వైకుంఠ ఏకాదశి వ్రతము ఆచరిస్తే మరో జన్మంటూ కూడా ఉండదు అని శాస్త్రం చెబుతుందట. ముక్కోటి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో పూజ చేసిన వారికి పుణ్యఫలంతో పాటు కార్యసిద్ధి లభిస్తుందని, అంతేకాకుండా ఈ వైకుంఠ ఏకాదశి రోజున వ్రతం ఆచరించే వారికి విష్ణు పూజ, గీత పారాయణము, గోవింద నామస్మరణ మరియు పురాణ శ్రవణము, మోక్ష ప్రాప్తి ఇవన్నీ లభిస్తాయని చెప్పేసి పురాణాలు చెబుతున్నాయి. ఇవన్నీ చేయలేకపోయినా కూడా ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించడం వలన చేపట్టిన కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని కూడా విశ్వాసం. వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు, వెంకటేశ్వర స్వామి దేవాలయాలను దర్శించుకోవాలి. ఈ రోజున ఆచరించే ముఖ్యమైన ఉపవాసము, జాగరణ, జపము, ధ్యానము ఇవన్నీ కూడా మంచి శుభ ఫలితాలని ఇస్తాయి. ఇంకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా వైకుంఠ ఏకాదశి రోజున వచ్చేసి వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది.
తదనంతరము దైవ దర్శనానికి అనుమతిస్తారు. ఈ ఏకాదశికి ముందు రోజు అంటే దశమి రోజు రాత్రి ఏకాంత సేవ అనంతరము బంగారు వాకిలి మూసివేస్తారు. తర్వాత తెల్లవారుజామున వైకుంఠ ద్వార దర్శనం తెరుస్తారు సుప్రభాతం నుంచి. అదే ద్వాదశి రోజు రాత్రి ఏకాంత సేవ వరకు శ్రీవారికి గర్భాలయానికి ఆనుకుని ఉన్నటువంటి వైకుంఠ ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. శ్రీవారి ఆలయంలో వచ్చేసి డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు కూడా 10 రోజుల పాటు సామాన్యులకు వైకుంఠ ద్వార దర్శన భాగ్యం కల్పిస్తారు. అది ఏ రోజులంటే డిసెంబర్ 30, 31, 2026 సంవత్సరము జనవరి 1వ తారీఖు వరకు కూడా ఉంటుంది. 30 నుంచి జనవరి 1, 2026 వరకు ఉంటుంది. సో డిసెంబర్ 1 నుంచి ఆన్లైన్లో భక్తులకి ముందస్తుగానే రిజిస్ట్రేషన్ చేసుకునేటటువంటి విధానాన్ని అయితే లాస్ట్ టైం వీడియోలో అయితే నేను చెప్పాను ఈ డిప్ ద్వారా. సో అది ఆల్రెడీ ఇప్పుడు జనవరి 2 నుంచి జనవరి 8 వరకు కూడా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా సర్వదర్శనానికి అమలు చేసుకోవడానికి వాళ్ళందరూ కూడా ఇంకొక అవకాశం ఇచ్చారు. మళ్ళీ రిజిస్ట్రేషన్ ఓపెన్ చేశారు. సో శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో కూడా వైకుంఠ ఏకాదశి యొక్క ద్వారాలు అయితే ఉత్తర ద్వార దర్శనం అక్కడ కూడా పెడతారు. వాళ్ళు కూడా 21 దినాలు శ్రీరంగంలో శ్రీ రంగనాథ స్వామి దర్శనం అయితే పెడతారు. సో వైష్ణవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా వైకుంఠ ద్వార దర్శనం అయితే డిసెంబర్ 30వ తారీఖు మంగళవారం తెల్లవారుజామున 3:30కి అయితే ఓపెన్ అయిపోతాయి. వైకుంఠ ఏకాదశి తిథి అన్నీ కూడా ఆ రోజు నుంచి స్టార్ట్ అయ్యి బుధవారము తెల్లవారుజామున 5:30 వరకు అయితే ఉంటుంది. సో భక్తులందరూ కూడా గుడులకు వెళ్ళేసి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోండి. ఆ సమయంలో చేసుకోండి. చెప్పిన విధంగా జాగరణ చేసుకొని మంచి ఫలితాలను పొందండి. ఎవరైతే శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని లేటెస్ట్ ఫ్యూచర్ అప్డేట్స్ కోసము బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఎంకరేజ్ చేయండి. ఓకేనా? బాయ్.